వివరాలకు వెళ్తే వైశ్య సంఘంలో అత్యుత్తమ ప్రతిభను చాటే ప్రతిభావంతులకు Vysya Limelight Awards for Men హైదరాబాద్లోని ఫిలిం నగర్లోని జేఆర్సీ కన్వెన్షన్లో జరిగింది. South India shopping mall host చేయగా మానేపల్లి జ్యువెలర్స్ చొరవ ద్వారా నిర్వహించారు. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం భారతదేశ వ్యాప్తంగా అద్భుతమైన విజయాలు సాధించిన పద్దెనిమిది మంది వైశ్య పురుషులను సత్కరించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా హాజరై అవార్డులు అందజేశారు. ఎమ్మడి శివకుమార్ స్థాపించిన వైశ్య లైమ్లైట్ అవార్డులు వైశ్య సంఘంలో ప్రత్యేక గుర్తింపు కోసం పనిచేస్తుందన్నారు.
వైశ్య బిజినెస్ నెట్వర్క్కు సంబంధించిన శివకుమార్ గారికి, మనం ఈరోజు ఇక్కడికి పిలిచేసిన మా గోపాలకృష్ణ గారికి, నిర్వాహకులందరికీ ఈరోజు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ, నాతో పాటు ఇక్కడికి మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు, వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా నియామకులైన సోదరిమణి సుజాత గారు, మరి అదేవిధంగా మా మాజీ టూరిస్ట్ బోర్డ్ చైర్మన్గా ఉన్న శ్రీనివాస్ గారు, అదేవిధంగా ప్రముఖ ప్రణవ కన్స్ట్రక్షన్కి సంబంధించిన సోదరులు రాంబాబు గారు, సౌత్ ఇండియా బ్రదర్స్ స్వామి గారి, రాజమౌళి గారికి, స్వామి గారికి, వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా వేదికపై ఆసీనులైన నిర్వాహకులకి, అటువైపు చాలా సమయం అయినా కానీ వేచి చూస్తూ ఉన్న ఆర్యవైశ్య మిత్రులకి, అదేవిధంగా ఈనాడు అవార్డ్స్ అందుకున్న.
వరంగల్, హన్మకొండ జిల్లాలకు నూతన కలెక్టర్లుగా సత్య శారదాదేవి, ప్రావీణ్య బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కొత్తగా బాధ్యతలు చేపట్టిన కలెక్టర్లు మంత్రి కొండా సురేఖను మర్యాదపూర్వకంగా కలిశారు. హన్మకొండలోని ఆర్ఎన్బి గెస్ట్ హౌజ్లో అటవీ, పర్యావరణ, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ నూతన కలెక్టర్లకు శుభాకాంక్షలు చెప్పారు. ఈ సందర్భంగా వరంగల్, హన్మకొండ జిల్లాల ప్రగతికి చేపట్టాల్సిన చర్యలు, అనుసరించాల్సిన కార్యాచరణ ప్రణాళికపై చర్చించారు. కాంగ్రెస్ అంటేనే వీహెచ్ అని, వీహెచ్ అంటేనే కాంగ్రెస్ అని, తన జీవితం పార్టీకి అంకితమని, కాంగ్రెస్ పూర్వ వైభవాన్ని సంతరించుకోవాలని వీహెచ్ తెలిపారు. త్వరలో జరగనున్న బోనాల వేడుకను ఘనంగా నిర్వహించనున్నట్లు మాజీ ఎంపీ, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు హనుమంతరావు వెల్లడించారు.
మహంకాళి అదేవిధంగా లాల్ దర్వాజాకు వచ్చారు, అంబర్పేట కూడా వచ్చాడు. గత మహంకాళి పండుగకు రాష్ట్ర ప్రభుత్వం పదిహేను కోట్లు ఇచ్చింది. మరి కొత్తగా వచ్చినటువంటి ముఖ్యమంత్రి కూడా అమ్మవారి దయ వల్లనే ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు, పార్లమెంటు సభ్యులు గెలిచారు. సోనియా గాంధీ ఇచ్చిన ఆరు అంశాలు కూడా పూర్తి చేస్తానని చెప్పడం సోనియా గాంధీ ఆశీర్వాదం, రాహుల్ గాంధీ ఆశీర్వాదం ముఖ్యమంత్రి అండి. అదేవిధంగా అమ్మవారి మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటి పండుగ ఇవాళ మహంకాళి ఇది ఆమె పండుగ ఉన్నది. దానికి పదిహేను కోట్ల నుంచి ఇరవై ఐదు కోట్లు చేయమని ఆయనకు లెటర్ రాశాను. అదేవిధంగా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఆయన కూడా ఫోన్లో చెప్పినాను, ఆయన కూడా లెటర్ రాశారు. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు దీన్ని పది కోట్లు పెంచి ఇరవై ఐదు కోట్లు చేస్తాడని ఉన్న మిగతా విషయాలు ఇవాళ పేద ప్రజలకు, సఫాయి కర్మచారీలకు, పేదోళ్లకు బట్టలు కూడా పంచాము. ఇప్పుడు నా ఇంటి దగ్గర.
రాజ్యసభలో brs party ఫ్లోర్ లీడర్గా రాజ్యసభ సభ్యుడు సీనియర్ నేత కేఆర్ సురేష్ రెడ్డిని ఆ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు నియమించారు. ప్రస్తుతం ఫ్లోర్ లీడర్గా కె కేశవరావు కొనసాగుతుండగా ఆయన స్థానంలో కేఆర్ సురేష్ రెడ్డిని నియమిస్తున్నట్లు kcr పేర్కొన్నారు. ఈ మేరకు రాజ్యసభ, లోక్సభ సెక్రటరీ జనరల్స్కు పార్టీ అధ్యక్షుడు కేసీఆర్కు విడివిడిగా లేఖ రాశారు. మొన్నటి వరకు ఫ్లోర్ లీడర్గా కొనసాగిన కె కేశవరావు కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం తెలిసిందే. Telangana లో ఇటీవల భారీగా ఐఏఎస్ల బదిలీ జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా భారీగా ఐఏఎస్ల బదిలీలు చేపట్టింది. పలు జిల్లాల ఎస్పీలు సహా ఏకంగా ఇరవై ఎనిమిది మంది ఐఏఎస్లను ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. హైదరాబాద్ ట్రాఫిక్ డీసీపీగా రాహుల్ హెగ్డే, ఏసీబీ జాయింట్ డైరెక్టర్గా రుత్రాజ్, సిఐడి ఎస్పీగా విశ్వజిత్ కంపాటి, జోగులాంబ గద్వాల ఎస్పీగా టి శ్రీనివాసరావు, సూర్యాపేట ఎస్పీగా సన్ప్రీత్ సింగ్, అదేవిధంగా జగిత్యాల ఎస్పీగా అశోక్ కుమార్, మహబూబ్ నగర్ ఎస్పీగా జానకి ధరావత్, మంచిర్యాల డీసీపీగా భాస్కర్, బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ నియమితులయ్యారు. హైదరాబాద్ ట్రాఫిక్ డీసీపీ సుబ్బారాయుడును డీజీపీ ఆఫీస్కు అటాచ్ చేశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం పరిధి కాట్నపల్లిలోని ఓ రైస్ మిల్లులో ఆరేళ్ల బాలికపై అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనపై సిపిఎం పార్టీ స్పందించింది.
మేడ్చల్ జిల్లా కార్యదర్శి ఇలాపురం రాజశేఖర్ నేతృత్వంలో కూకట్పల్లి నియోజకవర్గంలోని బాలానగర్ డివిజన్ గాంధీ బొమ్మ వద్ద క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు పార్టీ నేతలు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ ఘటనను వెంటనే సుమోటోగా స్వీకరించి న్యాయస్థానం బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై పోలీసులు పూర్తిస్థాయి విచారణ జరిపి ఫోక్సో చట్టంతో పాటు కేసు విచారణ త్వరగా చేసి ఛార్జిషీట్ దాఖలు చేయాలని ఈ సందర్భంగా అభ్యర్థించారు.
శిక్షించాలి. పెద్దపల్లి జిల్లాలో కట్నాపల్లిలో సహస్రని అత్యాచారం చేసి చంపిన నిందితుని కఠినంగా శిక్షించాలి. సహస్రను అత్యాచారం చేసి చంపేసిన నిందితుని కఠినంగా శిక్షించాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టులో వెంటనే రికవరీ చేసి వెంటనే కఠినంగా శిక్షించాలి.
తప్పు చేస్తే వెంటనే మేము శిక్షించబడతాము, ప్రజలలో మాకు చులకన భావము, మా మేము తిరగలేము అనే భావన వాళ్ళలో కలగటం లేదు. కేంద్రమైన రాష్ట్రమైన ఇలాంటి నేరస్తులకి వెంటనే శిక్ష పడేలా కొత్త కొత్త చట్టాలను తీసుకొచ్చి అలాంటి కామాంధులను, రాబందులను చాలా ఈ పాప ఎలాంటి చిత్రహింసకైతే గురైందో అంతకన్నా ఎక్కువ అలాంటి కామాంధులకు కూడా పడాలి. వాళ్ళు పేదవాళ్ళు, పాపం పొట్టకూటి కోసము ఒక రైస్ మిల్లులో పని కోసం వచ్చిన పిల్లలకి రక్షణ లేకుండా పోయింది. ఆ రైస్ మిల్లు యాజమాన్యులు కూడా ఆ కుటుంబాలని ఆదుకోవాలి. మరో విషయం ఏంటంటే ఈ మహిళా మూర్తులు, మాతృమూర్తులకు కూడా చెప్పాల్సింది ఒకటి ఏంటంటే,
ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలల్లో పుస్తకాలు, బ్యాగులు, యూనిఫామ్స్ విక్రయిస్తూ ట్యూషన్ ఫీజులు, అడ్మిషన్ ఫీజులు వసూలు చేస్తున్నట్లు విద్యార్థి సంఘాల నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు డీఈఓ వెంకటేశ్వర్లు మూడు స్కూళ్లకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. డీఈఓ ఆదేశాల మేరకు M E O P P Rathod Saint Joseph high school, Sishu Vihar school, Ameenpur పరిధిలోని శ్రీనిధి గ్లోబల్ స్కూళ్లకు నోటీసులు అందజేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాజేడు వెంకటాపురం పోలీసులు లారీ డ్రైవర్లపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని తెలంగాణ రాష్ట్ర లారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు రాష్ట్ర డీజీపీని కలిసి ఫిర్యాదు చేశారు. ఇసుక రీచులలో లోడింగ్ చేసుకుని వెళ్తున్న లారీలను అధిక లోడ్ ఉందంటూ పోలీస్ స్టేషన్లకు లారీలను తీసుకెళ్లారని విమర్శించారు. ఇసుకను లోడ్ చేస్తూ అక్కడి కాంట్రాక్టర్ అయితే వారిపై కేసులు పెట్టకుండా కేవలం లారీ డ్రైవర్లపై కేసులు పెడుతున్నారన్నారు. లారీ డ్రైవర్లు ఇసుకను అక్రమంగా లారీ డ్రైవర్లు లోడ్ చేశారని మోటార్ వెహికల్ యాక్టుపై కేసులు పెట్టారన్నారు. సుమారు నలభై లారీలను పోలీస్ స్టేషన్లకు తరలించారని తెలిపారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇసుక లారీ డ్రైవర్ల పైన అక్కడ ఉన్న Vajedu police station, Venkatadri Venkatapuram police station సంబంధించిన అధికారులు డ్రైవర్లు పైన అక్రమ కేసులు బనాయించారు. ఎట్లా అంటే ఇసుక రీచ్లలో లారీలు లోడింగ్ పోయి వేబిల్లు అన్నీ ఉన్నా బుక్ చేసుకున్న తర్వాత లోడింగ్ పోతే లోడింగ్ పోయిన లారీలను కూడా లోడ్ జరుగుతుంటే కాంటా పెట్టకుండా కూడా చూడకుండా కాంటా చూడనీయకుండా లారీలను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిరు. దాదాపు నలభై లారీలు తీసుకుపోయారు. ఆ నలభై మంది.
సమాజంలో ఎందరో చిన్నారులు మూగా చెవిటి సమస్యలతో బాధపడుతున్నారని వారందరికీ సేవ చేయాలనే సంకల్పంతో డాక్టర్ రావూస్ ఈఎన్టీ వైద్యశాల ఆధ్వర్యంలో ఉచితంగా కాంక్లియర్ ఇంప్లాంట్ శస్త్రచికిత్స అందిస్తున్నామన్నారు వైద్యశాల chairman doctor G V S Rao. K P H B కాలనీలోని డాక్టర్ రావుస్ ఈఎన్టీ వైద్యశాల ఆధ్వర్యంలో ఉచితంగా నిర్వహించిన కాంక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ విజయవంతంగా పూర్తి చేసిన చిన్నారుల తల్లిదండ్రులతో కలిసి ఫాదర్స్ డే వేడుకలు నిర్వహించారు హాస్పిటల్ యాజమాన్యం. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా వైద్యశాల chairman doctor G V S Rao, managing director Chaitanyarao, director శ్రీరావులు పాల్గొని చిన్నారులతో కలిసి ఆటపాటలతో సందడి చేసి కేక్ కట్ చేయించి వారికి గిఫ్ట్లు అందజేశారు.
సహకారంతో కాక్లియర్ ఇంప్లాంట్స్ ఉచితంగా చేస్తున్నాము. వాళ్ళకి ఉచితంగా చేయటమే కాకుండా వారికి మ్యాపింగ్ చేసి స్పీచ్ థెరపీ కూడా ఇస్తున్నాం. ఇది ఒక రోజుతో అయిపోతుందంటే ఒక కప్పు కాఫీ తాగితే, టీ తాగితే ఆ రోజు ఆ గడిచిపోయినట్టే. కానీ మరుసటి రోజు అలా కాదనమాట. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట. ఒక స్రవంతి ఒక కంటిన్యూస్గా జరుగుతూనే ఉండాలి. మరి ఆ జరిగినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కూడా డాక్టర్ శ్రీరావు తీసుకుంటున్నారు. ఉచితంగా కాక్లియర్ ఇంప్లాంట్ చేస్తున్నామని చెప్పడమే కాకుండా చేసిన తర్వాత ఏంటి అన్నది వారు జనస్రవంతిలో ఇలా కలవాలంటే చాలా తతంగం ఉందన్నమాట.
మాదాపూర్లోని టూ గలేరియా మాల్లోని ఏఎస్ఎఫ్ బార్బెక్యూ గ్రిల్ రెస్టారెంట్ తొలి వార్షికోత్సవంను పురస్కరించుకుని నగరంలోని అనాథ శరణాలయాల విద్యార్థులు, వృద్ధాశ్రమాల్లోని వృద్ధులకు విందు ఏర్పాటు చేశారు.
Welcome to Ancient Stone Flames Barbecue and Grill అండి. ఆ, ఇది India's first lava stone barbecue restaurant, buffet restaurant అండి. ఈరోజు మనం ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. హైటెక్ సిటీ బ్రాంచ్, మా రెండో బ్రాంచ్లో ఇది యానివర్సరీ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఇది సెలబ్రేషన్ అనేది ఒక కాజ్తో లింక్ చేసి, అంటే ఒక కాజ్ క్రియేట్ చేసి మన in N G O kids and as well as మన ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి కొంతమందిని ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళతోటి మన మీల్ షేర్ చేసుకుని, ప్లస్ ఇంకా ఎవరైనా ఏదైనా డొనేషన్స్ ఇవ్వాలన్నా అది వాళ్ళ వెల్ బీయింగ్ అండ్ ఎడ్యుకేషన్ కోసం ఈ కాజ్ చేయడం జరిగింది. అండ్ అలానే సెలబ్రిటీస్తో బెనర్జీ గారు వచ్చారు అండ్ సురేష్ బాబు గారు on the way and Venkat Prasad గారు వచ్చారు. యా.
సో వన్ ఇయర్లో మనం చాలా ఇంప్లిమెంట్ చేసామండి. ఫుడ్లో కానీ, మనకిప్పుడు entertainment లో కానీ అండి, మనం చాలా ఇంప్రూవ్మెంట్స్ చేసాం. ఈవెన్ మేము స్టార్ట్ చేసినప్పుడు.
ప్రభుత్వం మూడవసారి కొలువు తీరిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రానికి రెండు కేంద్ర మంత్రి పదవులు ఇవ్వడం సంతోషకరమని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు అన్నారు. కేంద్ర మంత్రులుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కిషన్ రెడ్డి, బండి సంజయ్ కుమార్ రాష్ట్రానికి ఈ నెల పంతొమ్మిదిన మొదటిసారి విచ్చేస్తున్నారని తెలిపారు.
మంత్రి పదవులు పొందినటువంటి గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షులు, అదే రకంగా గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారు సహాయ మంత్రి హోం, అదే రకంగా ప్రస్తుతం జాతీయ ప్రధాన కార్యదర్శి, వీరిద్దరు కూడా మంత్రి పదవులు పొందిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి పంతొమ్మిదో తారీఖు రోజు రాబోతా ఉన్నారు. పంతొమ్మిదో తారీఖు రోజు బేగంపేట విమాశ్రయ విమానాశ్రయానికి వారు ఢిల్లీ నుంచి రావడం జరుగుతుంది. వారికి భవ్యమైనటువంటి స్వాగతం రాష్ట్ర భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది. బేగంపేట నుంచి భారీ ర్యాలీతోటి రాష్ట్ర కార్యాలయం వరకు రావడం జరుగుతుంది. ఇక్కడ వేదిక ఏర్పాటు చేసి తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేయడం, ఇదే రకమైనటువంటి ఆశీర్వాదం ఇంకా మరింతగా కొనసాగించాలని చెప్పేసి తెలంగాణ ప్రజలకు చెప్పడం.
రెండు రోజుల క్రితం పెద్దపల్లి ఆరేళ్ల బాలికపై అఘాయిత్యానికి పాల్పడిన ఘటన సభ్య సమాజానికి తలవంపులు తెచ్చేలా ఉందని సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు అన్నారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బాగుంది అంటున్న కాంగ్రెస్ నేతలకు ఈ ఘటన చెప్పపెట్టని పాల్వాయి harishrao విమర్శించారు. వలసలు తగ్గాయని చెబుతున్న రేవంత్కు ఈ చిన్నారి కుటుంబ వలసలు కనిపించడం లేదా అని ప్రశ్నించారు.
కాట్నపల్లిలో ఆ అమ్మాయిని రాత్రి అపహరించి నిద్రలో ఉన్న అమ్మాయి అమ్మాయి మీద దారుణంగా అత్యాచారం చేసి చంపడం జరిగింది. తెల్లారికల్లా ఆ తల్లిదండ్రులు రాత్రి నుంచి వెతుకుతున్నారు. తెల్లారి ఆ శవం దొరికింది. దొరికితే నియర్ బై పోలీస్ స్టేషన్కు సమాచారం అందించడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్లో కూడా రాత్రి ఆ అమ్మాయిని ఎత్తుకుపోతున్న దృశ్యాలు కూడా సేకరించడం జరిగింది. చాలా ద చాలా బాధాకరమైన విషయం. అసలు సమాజంలో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయా అని అంటే యాక్సెప్ట్ చేయాలంటేనే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇది ఒక్కటే కాకుండా ప్రాబ్లం ఏంటంటే చిన్నారిని చిదిమేసిన మానవ మృగమని వార్త సాక్షిలో వచ్చింది. గంజాయి మత్తులో రాక్షసం. ఆ వేరే రాష్ట్రానికి చెందిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన గంజాయి మత్తులో ఈ అమ్మాయిని ఎత్తుకెళ్ళిండు అనేది పత్రికల పత్రికలో రాసిన వార్త. లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ బ్రహ్మాండంగా ఉంది అని చెప్పుకునే ముఖ్యమంత్రి గారికి, వారి పరివార గణానికి ఇది కనువిప్పు కావాలి. ముఖ్యమంత్రి గారు చెప్తూ పోక్సో చట్టం కింద కేసు పెట్టండి, బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ కనీసం పరామర్శించే వెసులుబాటు కానీ తీరిక కానీ ఆయనకి లేకుండా పోయింది.
విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసించాలనుకునే తెలుగు విద్యార్థులకు యూనివర్సిటీ హబ్ చక్కటి వేదిక అని సంస్థ డైరెక్టర్ అనిల్ తెలిపారు. హైదరాబాద్ అమీర్పేట్లోని ఆదిత్య పార్క్ హోటల్లో ఈ నెల పద్దెనిమిదిన కంబర్ల్యాండ్ యూనివర్సిటీలో ప్రవేశాల కోసం అడ్మిషన్లు అందిస్తున్నట్లుగా యూనివర్సిటీ ప్రతినిధులు తెలిపారు. యూనివర్సిటీ హబ్లో Master of Science in Engineering Management, Master of Science in I T మేనేజ్మెంట్తో పాటు కొత్త గ్రాడ్యుయేట్ ప్రోగ్రాంలు అందిస్తున్నామని అసోసియేట్ ప్రొఫెసర్ మార్క్ హన్వా అన్నారు. యూనివర్సిటీలో స్పాట్ అడ్మిషన్తో పాటు అర్హులైన విద్యార్థులకు స్కాలర్షిప్ అందిస్తామన్నారు.
మనకి యూనివర్సిటీ is the చాలా పాత సం- పా- ఆ, ఇది పంతొమ్మిది వందల నైన్టీన్ ఫార్టీ ఎయిటీన్ ఫార్టీ టూలో ఎస్టాబ్లిష్ అయినటువంటి oldest university in the southern part. ఇంకొకటి ఏంటంటే మనకు వీళ్ళు మనకు ఆఫర్ చేసేటువంటి ప్రోగ్రామ్స్ కానివ్వండి, స్కాలర్షిప్ కానివ్వండి, మనకి అఫ- ఆ, చాలా ఉపయోగంగా ఉంటుంది మన విద్యార్థులకు. ఆ, చ- యూ అమెరికాలో చదువుకోవాలనేటువంటి ఒక అంబిషన్, ఒక కోరిక ఉన్నటువంటి వాళ్ళకి బెస్ట్ యూనివర్సిటీ అని నేను చెప్తాను. ఎందుకంటే మనకు ఆ, మనం ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ వదిలేయటం లేదు. మనకు అక్కడ హ్యాండ్ హోల్డింగ్ ఉంటుంది, మంచి అకాడమిక్స్ సపోర్టు ఉంది, కాలేజ్ మేనేజ్మెంట్ మనకు ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కోసం సపరేట్గా సపోర్ట్ సిస్టమ్ మనకి వాళ్ళు డెవలప్ చేశారు. కంటిన్యూస్ కాన్వర్జేషన్ మనకు ఉంటుంది యూనివర్సిటీతో, మనకు స్టూడెంట్స్తో ఇంటరాక్షన్ కానీ, వాళ్ళ సమస్యలు ఏదన్నా ఉన్నా మనం చేయడానికి కానీ హ్యాండ్ హోల్డింగ్ అన్నది it's it's చాలా దానికి we are very thankful to the university for for extending great, great, great support. I can't, I have no words for that, because every time, any time they will be responding to us. మనకి ఏదైనా స్టూడెంట్ విషయం వస్తే మనం మాట్లాడామంటే మనకి ఇమ్మీడియట్గా సమాధానము, ఒక రెజల్యూషను, హెల్ప్ మనకు యూనివర్సిటీ ద్వారా మనకు అందుతూ ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో యానాదులను ప్రభుత్వాలు గుర్తించిన సంక్షేమ పథకాలు మాత్రం అందడం లేదని Telangana state Yanadi welfare association chairman Anjaneyulu ఆవేదన వ్యక్తం చేశారు. ఓ హోటల్లో అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్తో పాటు యానాదుల జాతి ఆణిముత్యాలు రిటైర్డ్ డిఐజీ సిహెచ్ వెంకటేశ్వర్లు ఎకనామిక్స్లో పీజీ పూర్తి చేసిన శివమ్మను ఘనంగా సత్కరించి అభినందించారు. రాష్ట్రంలో యానాదుల ఎప్పటి నుండో ఇక్కడ నివసిస్తున్న సంక్షేమ పథకాలు విద్యార్థులకు స్కాలర్షిప్లు అందడం లేదన్నారు. యానాదులను అన్ని విధాలుగా ప్రభుత్వం అభివృద్ధి చేయాలని చైర్మన్ ఆంజనేయులు కోరారు.
ఎందుకంటే యానాదులు ఇక్కడ లేరు అనే ఉద్దేశంతో ఈశ్వరమ్మ అని వాళ్ళు వచ్చారనుకుంటాను ఇందాక. ఈశ్వరమ్మ వాళ్ళు, అదిగో ఆ అమ్మాయి, ఈ అమ్మాయి స్టాఫ్ నర్స్గా సెలెక్ట్ అయితే ఇక్కడ లేరు యానాదీస్ అని ఆ అమ్మాయికి సర్టిఫికేట్ ఇవ్వలేదు. ఏదో మండలం వాళ్ళు, మేము వెళ్ళాం, రమణ మేము అందరం వెళ్ళినా కూడా ఇక్కడెక్కడ ఉన్నారండి యానాదీసు, ఇక్కడ ఇవ్వలేమని అన్నారు. అప్పుడు మేము గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ చేశాం.
మన యానాదుల కోసం ఎంత కష్టపడతాడు, మనసులో ఎంత ఉందంటే అంత ఉంది ఆయన. ఆయన లేకపోతే చాలా కష్టమయ్యేది మన వాళ్ళకందరికీ. కాబట్టి తప్పనిసరిగా మనం అందరము దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ మన మన కులాన్ని గురించి మనం తెలంగాణలో.
స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధించే వరకు తమ వంతు కృషి చేయాలని తెలంగాణ బీసీ సోషల్ మీడియా యోధులకు రాపోలు ఆనంద భాస్కర్ పిలుపునిచ్చారు.
బీసీ సోషల్ మీడియా యోధులారా, బహుజన బంధువులారా, మీ అందరికీ మీ రాపోలు ఆనంద భాస్కర్ శరణార్థి. మనకు ఇంటికి ఇల్లే, ఇయ్యానికి ఇయ్యమే, తలానికి తలమే, కులానికి కులమే, ఇవన్నీ పదిలమే. మన ఇచ్చులు కచ్చకాయలు మనకు మనవే. కానీ బలం, రాజకీయ బలం, సాధికారికత బీసీ అనే భావంతోనే సాధ్యమవుతుంది. తాజాగా లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్.
దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్న సాధారణ బదిలీలను కౌన్సిలింగ్ పద్ధతిలో వెంటనే నిర్వహించాలని, పెండింగ్లో ఉన్న నాలుగు డీఏలను వెంటనే విడుదల చేయాలని తెలంగాణ గెజిట్ అధికారుల సంఘం ప్రభుత్వాన్ని కోరింది. హైదరాబాద్ టీజీఓ కేంద్ర కార్యాలయంలో కేంద్ర సంఘం కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ప్రభుత్వంపై ఆర్థిక భారం లేకుండా ఉన్న ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలన్నారు. టీజీఓ సంఘం అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు గత brs ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగానే నిరుద్యోగుల సమస్యలు పెండింగ్లో ఉన్నాయని పేర్కొన్నారు.
యాభై నాలుగు శాఖల డిపార్ట్మెంట్ ఫోరంల అధ్యక్ష కార్యదర్శులు, మహిళా కార్యవర్గం, వారితో పాటుగా వివిధ శాఖలకు చెందిన సీనియర్ ఆఫీసర్స్ గా ఉన్న టీజీఓస్ బాధ్యులు అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా మొదటిగా కొత్త గ- ప్రభుత్వంలో మా రాష్ట్ర సంఘం ఎన్నికైన పిదప మొదటిసారి విస్తృత స్థాయి సమావేశం జరిపి ఈ రోజు ప్రెస్ ముందుకు వచ్చాం.
మాదాపూర్ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జిపై నుండి దూకి ఓ యువతి ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. వెంటనే స్పందించిన పోలీసులు ఆమెను కాపాడారు. చెరువులోకి దూకే ప్రయత్నం చేస్తుండగా ట్రాఫిక్ పోలీసులు అడ్డుకుని యువతిని కాపాడారు. సదరు యువతి నిద్రమాత్రలు తీసుకున్నట్లుగా మాదాపూర్ ట్రాఫిక్ పోలీసులు గుర్తించారు. చికిత్స కోసం మహిళను ఓ ప్రైవేట్ ఆసుపత్రికి పోలీసులు తరలించారు. అయితే యువతి కేబుల్ బ్రిడ్జ్ దగ్గరకు ఎలా వచ్చింది, ఆమెకు సంబంధించిన వారు ఎవరైనా నగరంలో ఉన్నారా అనే కోణంలో మాదాపూర్ ట్రాఫిక్ పోలీసులు ఆరా తీస్తున్నారు. రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో తుర్కయాంజల్ వద్ద చాక్లెట్ కంపెనీ యజమాని ఇంట్లో గుర్తు తెలియని దొంగలు ప్రవేశించి సీసీ కెమెరాలు ధ్వంసం చేసిన ఘటన ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో చోటు చేసుకుంది. తుర్కయాంజల్ సమీపంలో చాక్లెట్ కంపెనీ యజమాని తిరుమల తురై ఇంట్లో సీసీ కెమెరాలను, వాచ్మెన్ను కత్తులతో బెదిరించి దొంగతనానికి యత్నించినట్టు నలుగురిని అరెస్ట్ చేసినట్లుగా మహేశ్వరం డీసీపీ తెలిపారు. పథకం ప్రకారమే చాక్లెట్ కంపెనీ యజమాని ఇంట్లో నల్లధనం తొమ్మిది వందల యాభై కోట్లు ఉన్నాయని భోగిని జంగయ్య, సతీష్, మైమూద్, రజాక్, పెద్దిరెడ్డి, శ్రీనివాసరెడ్డి నలుగురు తెలుసుకుని దొంగతనానికి వచ్చినట్లుగా డీసీపీ వెల్లడించారు.
ఈ నెల పదకొండవ తేదీ తిరుమల తురై అనే వ్యక్తి ఆదిబట్ల పోలీస్ స్టేషన్ శ్రీరామ్ నగర్ వాస్తవ్యుడు ఆదిబట్ల పిఎస్ నందు వచ్చి ఎర్లీ మార్నింగ్ లెవెన్త్ రోజు early morning one thirty two మధ్యలో కొంతమంది వ్యక్తులు తన ఇంటిలోకి ప్రవేశించి వాచ్మెన్స్ వాచ్మెన్ తర్వాత అతని కంపెనీలో వర్క్ చేసినటువంటి ఒక వ్యక్తిని తాళ్లతో బంధించి కొట్టి వాళ్ళ దగ్గర నుంచి మొబైల్ ఫోన్ లాక్కొని మెయిన్ డోర్ని బ్రేక్ చేసి దోపిడీ చేయాలని ఒక ఉద్దేశంతో సీసీటీవీలను కూడా డ్యామేజ్ చేసి ఇలాంటి ప్రయత్నం చేశారని చెప్పేసి ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో మనకి ఫిర్యాదు ఇవ్వగా ఇమీడియట్గా మనం అది ఒక కేసు రిజిస్టర్ చేసి sections three ninety five four three three forty.